నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, ఇటీవలి కాలంలో అనేక మందికి యూరిక్ యాసిడ్ సమస్యతోనే ఇబ్బంది పడుతున్నారు. ఇది దీర్ఘకాలికంగా ఈ సమస్యతోనే ఇబ్బంది పడితే గౌటు, అలాగనే మూత్రపిండాల్లో రాళ్ళు రావటం లాంటి సమస్యలు జరిగింది. ప్రధానంగా ఈ సమస్య ఉన్న వాళ్ళు పూర్తిగా మాంసకృతులు, చికెను, మటను, కోడిగుడ్డు, చేప ఇలాంటి ఆహార పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయాలి. సీ ఫుడ్స్, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి కూడా తినకూడనేటువంటి ఆహార పదార్థాలు. అలాగనే ఆల్కహాలు కూడా, సిరప్లు ఇవి కూడా పూర్తిగా బంద్ చేయాలి. అ- అలాగనే షుగర్ ఫుడ్స్ కూడా పూర్తిగా తినకోకుండా ఉండవలసి ఉంటుంది. కావాల్సినటువంటి ఆహార పదార్థాలు ఫ్రూట్స్ సంబంధించి చెర్రీసు, ఉసిరి, పుచ్చకాయ, జామకాయ, అరటిపండు, స్ట్రాబెర్రీ ఇవి అధికంగా తీసుకోవాలి. అలాగనే బార్లీ నీళ్ళు కూడా ఎక్కువసార్లు తీసుకోవాలి. కూరగాయలకు సంబంధించి క్యాలీఫ్లవర్, పాలకూర, మెంతికూర, తోటకూర ఇవి తీసుకోవాలి. నట్స్ సంబంధించి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, అవిసె గింజలు, ఓట్స్ ఇవి ఎక్కువగా తీసుకోవాలి. లెగ్గిన్స్ సంబంధించి చిక్కుడు గింజలు ఇవి కూడా ఎక్కువగా తీసుకున్నట్టయితే మనం యూరిక్ యాసిడ్ సమస్య నుంచి పూర్తిగా బయటపడటానికి అవకాశం ఉంది.